హలో అండి, welcome back to my channel. ఇవాళ మనం boti fry ఎలా చేసుకోవాలో చూద్దాం. అది కూడా పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇది ఫస్ట్ టైం తినేవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఫస్ట్ మనం బోటీని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో బోటీని వేసుకుని అలానే ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం వాటర్ వేసుకుని కుక్కర్కి పెట్టేసుకోవాలి. ఇది అప్ టు 6 to 7 whistles వరకు మనకు రావాలి. అప్పుడే బోటీ బాగా కుక్ అవుతుంది. బోటీ కుక్ అయ్యేలోపు మనం ఆనియన్ అలాగే మిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోండి.
చూడు.
ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని కడాయి వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయ్యాక మిర్చి వేసుకోండి. మిర్చి లైట్గా వేగాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న బోటీని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని అలాగే కారం కూడా మనకు తగినంత వేసుకోవాలి. కారంతో పాటు మటన్ మసాలా కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా దగ్గరకు వచ్చాక కొంచెం పుదీనా వేసుకుని అలానే ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి, బోటీ మనకి రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే subscribe to my channel. Thank you.